ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది శ్రీవారి భక్తులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, శ్రీవారి సేవ అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, గతంలో ఎవరైతే మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, మనకి ప్రతి నెల కూడా స్వామివారి యొక్క ఈ శ్రీవారి సేవలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది మీరు టీడీకి సంబంధించి అఫిషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీడీకి సంబంధించి అఫిషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి టీడీకి సంబంధించిన స్వామివారికి అఫీషియల్ వెబ్సైట్ ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి శ్రీవారి సేవ అంటే ప్రధానంగా 4 రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటాం. 2 పరకమణి సేవ, ఇది ఎంప్లాయీస్ కేవలం మగవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎంప్లాయీస్ కానీ 10th class pass అవి 25 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ పరకమణి సేవలో మనకి జనరల్ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 3 దీన్నే నవనీత సేవ అంటారు. ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. 4 సీనియర్ సేవకు లేదా సీనియర్ సూపర్వైజర్లు, అంటే 45 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా ఈ సీనియర్ సేవకు కోటాలో బుక్ చేసుకుని శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మనకి నవంబర్ నెలకు గాను రేపు సెప్టెంబర్ నెల 30 తారీఖున ఉదయం 11 గంటలకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోండి.